Hallelujah, hallelujah.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవాది దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరు కూడా ఇంతటి గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు కనుక మనందరం కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించవలసిన వారు ఉన్నాము. ఈ డిసెంబర్ నెలలో 2వ తారీఖు సోమవారం ఈ ఉదయకాల సమయంలో ఆయన పాద సన్నిధిలో, ఆయన పాద సన్నిధిలో ఆయన ఆరాధించుటకు దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోనికి వెళ్ళిపోదాము. అలాగే మొట్టమొదటిగా దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే రాత్రి కాల సమయంలో రామచంద్రపురం వెళ్ళి అక్కడ కూడా ఆరాధన జరిపించుకుని కృతజ్ఞత కూడిక అక్కడ కూడా వాక్యాన్ని ధ్యానించడానికి, అలాగే అక్కడి నుంచి మళ్ళా ఎంత వర్షమైనా సరే వెళ్ళడానికి, అక్కడ చక్కగా దేవుని పని జరిగించడానికి, మళ్ళీ అక్కడి నుంచి 1 గంట కల్లా ఇంటికి దేవుడు తీసుకురావడానికి. ఎందుకంటే లోకంలో చూస్తున్నప్పుడు భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. కానీ ఏ టైం అయినా, ఎంత టైం అయినా, ఎంత అర్ధరాత్రి అయినా దేవుడు చక్కగా మళ్ళీ ఇంటికి తీసుకొస్తూ ఉన్నారు. అందును బట్టి ఆయనకి మరొకసారి ఆయన పాద సన్నిధిలో ఆయనకి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు లేవలేని పరిస్థితి, కళ్ళంతా వాసిపోయాయి. అయినప్పటికీ కూడా దేవుడు నన్ను మళ్ళీ మళ్ళీ నన్ను తీసుకొచ్చి వాక్యాన్ని ధ్యానించడానికి, ప్రార్థించడానికి, పాట పాడడానికి అవకాశం ఇచ్చాడు. అందుని బట్టి ఆయనకి కృతజ్ఞతస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానించుద్దామండి ఈరోజు. ఓకేనా? రైట్. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు నీ పాద సన్నిధిలో తండ్రి నన్ను వచ్చి ప్రార్థించగలుగుతున్నామంటే రాత్రంతా నాయన నీ యొక్క కృపతో మమ్మల్ని కాపాడవు తండ్రి. నిజమే నాయన, ఏమిచ్చి నీ రుణము తీర్చగలవు తండ్రి. అలాగే నాయన ఈరోజు నీ బిడ్డలైన వారందరూ కూడా, మరి ముఖ్యంగా విదేశాల్లో స్వదేశంలో ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికి ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే ఈ యొక్క నెలలో తండ్రి మీ నామాన్ని ఘనపరచుటకు తండ్రి నాయన ఎవరైతే సిద్ధపడుతూ ఉన్నారో వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన ఈరోజు మన సాయంకాలం జరగబోయే కృతజ్ఞత కొడుకులు కూడా మీరు తోడుగుండి ముందుకు నడిపించండి. మీ నామానికి మీరు మహిమను తెచ్చుకోమని, అలాగే ఇప్పుడు వాక్యం ధ్యానిస్తున్న మీరు తోడుగుండండి. మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రములు, బలహీనులకు బలమును, అనారోగ్యములు ఆరోగ్యములు, అధైర్యములు వారికి ధైర్యములు మీరు దయచేసి ప్రార్థిస్తూ ప్రార్థింపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి దివ్య నామమున ప్రార్థన మనలను వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, మనం యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క భూమి మీదకి ఆ పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి ఎందుకు వచ్చారు అన్న విషయాన్ని మనం నిన్నటి దినాన్న ఆలోచన చేసినప్పుడు, ఆయన మన పాపము నిమిత్తం, మన అపరాధముల నిమిత్తమును మనం చచ్చి పడి ఉండగా మనల్ని బ్రతికించడానికి ఆ వాక్యమే శరీరధారి అయి భూమి మీదకి వచ్చింది. రావడానికి గల కారణం, ముఖ్య కారణం నిన్ను నన్ను పాపం నుంచి విడుదల చేయడానికి, ఆ పాపం అనే బంధకాల నుంచి తప్పించడానికి, ఆ పాపం అనే చెర నుంచి విడిపించడానికి. రైట్. అయితే ఆయన ఉన్నతమైన లోకం నుంచి భూమి మీదకి రావడానికి అసలు ఆ పరలోకంలో ఆయన ఎలా ఉండేవాడు, పరలోకంలో ఆయనకున్న గొప్ప స్థానం ఏంటి, అసలు ఆయన ఏంటి అనేది మనం చాలా జాగ్రత్తగా ఈరోజు ఆలోచించగలిగితే నిన్నటి దినాన్నైతే ఒక క్లియరెన్స్ అనేది మనకు వచ్చింది. ఏంటంటే ఆయన ఆ మహాలోకం నుండి భూమి మీదకి దిగి రావడానికి కారణము కేవలం మన అపరాధములు, మన పాపములు. ఆ అపరాధముల చేత, పాపముల చేత ఒకవేళ ఈ యొక్క శరీరపరంగా చనిపోతే పోయేది పాతాళానికి డైరెక్ట్గా. అలా వెళ్ళిపోకుండా నిన్ను బ్రతికించడానికి, ఆత్మీయంగా చచ్చిపోయి నిన్ను బ్రతికించడానికి ఆ పరలోకము నుండి ఆ గొప్పవాడు, ఉన్నతమైన వాడు, మహనీయుడు, ప్రేమాస్వరూపి భూమి మీదకి వచ్చారు. రైట్. ఇప్పుడు ఆయన ఈ భూమి మీద ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు పడిన ఆయన అసలు పరలోకంలో ఆయన ఎలా ఉండేవాడు, పరలోకంలో ఆయనకున్న గొప్పతనం ఏంటి అనేది ఒక్కసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపోస్తలుడు పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము 4వ వచనాన్ని ఒక్కసారి ధ్యానం, 4వ వచనం కానీ ధ్యానం. ఇప్పుడు ప్రతివాడు కూడా వాడి సొంత కార్యాలు, వాడి సొంత పనులకి. ఇప్పుడు కూడా యొక్క డిసెంబర్ నెలలో ప్రార్థనలు, డిసెంబర్ నెలలో ఆ యొక్క మీటింగ్స్, డిసెంబర్ నెలలో క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ పండుగలు, క్రిస్మస్ వేడుకలు, ఇవన్నీ ఎందుకంటే వారు వారు పేరు, వారు లేకపోతే నా స్థాయి, నా స్థానం అని చూపించుకోవడానికి చేస్తున్నారు తప్ప వారు పెట్టే క్రిస్మస్ సంబరాల్లో కానీ, క్రిస్మస్ వేడుకల్లో కానీ, క్రిస్మస్ ఆరాధనలో కానీ క్రీస్తు లేకుండా ఒక విగ్రహాన్ని నిలబెడుతున్నారండి. అలా కాకుండా ఆ యొక్క ప్రతి ప్రార్థనలో, ప్రతి వేడుకలో, ప్రతి సంబరంలో క్రీస్తు ఉండాలి, యేసు క్రీస్తు ప్రభు వారు ఉండాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇప్పుడు ఆయన ఒక్కసారి ఆలోచిస్తే ప్రియమైన దేవుని వల్ల ఎలాంటి మనస్సు లేకపోతే ఎలాంటి ఆలోచన కలిగి యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారో, ఆయన ఉన్న మహాలోకంలో ఆయన స్థితి ఏంటో ఒక్కసారి మనం ఆలోచిద్దాము. ప్రతి ఒక్కరు కూడా 4వ వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, మీలో ప్రతివాడు తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. 5వ వచనంలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ మనస్సు అయితే కలిగి ఉన్నారో ఆ మనస్సు మీరు కలిగి ఉన్నారట. ఈ మాట చెబుతున్నప్పుడు మనకి అర్థమవ్వాలి, నేను యేసుక్రీస్తు ప్రభు వారు ధరించుకున్నాను కదా, యేసుక్రీస్తు ప్రభు వారు ధరించుకున్న నేను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణ లక్షణాలు కలిగి ఉండాలి కదా. ఇవన్నీ మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వారు. యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగిన నీవు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణ లక్షణాలు కలిగి జీవించాలి కదా. ఇక్కడ అదే అంటున్నాడు, యేసుక్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఆ రోజు ఆయన పరలోకములో ఉన్నప్పుడు ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. ఈ మాటను అర్థం చేసుకుంటే ఇక మనం ఆయన విడిచిపెట్టం ప్రియమైన దేవుడు వల్ల. ఈ మాట మనకు అర్థమైతే, ఈ మాటలో ఉన్న భావం మనకు అర్థమైతే, ఈ మాటలో ఉన్న సత్యం మనకు అర్థమైతే మనం ఎప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టం ప్రియమైన దేవుడు. పైగా ఆయన గుణాతిశయములను కలిగి మనం జీవించడానికి గొప్ప అవకాశం వస్తుందండి.
గొప్ప భరోసా. యేసుక్రీస్తు ప్రభు వారు యొక్క వాక్యములు రాయించిన, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించబడిన ఆయన బ్రతికి చూపించాడు, ఆయన తగ్గించుకుని చూపించాడు, ఆయన ప్రేమను చూపించాడు, ప్రేమను కనపరిచాడు. ఈ యొక్క డిసెంబర్ నెలలో ప్రతి ఒక్కరూ చెప్పవలసింది, ప్రతి ఒక్కరూ చూపించవలసింది యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమను గురించి చెబుతూ యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమను చూపించాడు. చెప్పడానికి పరిమితం కాకూడదట, చూపించడానికి నువ్వు పరిమితం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్రతుకులో వాక్యాన్ని ఏం చేయాలట? చూపించాలి. మన బ్రతుకులో వాక్యాన్ని చూపిస్తూ అగ్నిలోంచి లాగినట్లుగా కొంతమందినైనా యొక్క సేఫ్ జోన్లోకి, అంటే దేవుని వెలుగులోనికి మనం రప్పించాలి. అంటే అలా రప్పించాలంటే నువ్వు ఏ కలిగి ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్న మనస్సు మీరు కూడా ఏం చేయాలి? కలిగి ఉండాలి. ఎంత చక్కగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఎంత వివరంగా దేవుడు మనకు విషయాలు చెబుతున్నాడు. ఈ విషయాలు అర్థమైతే, ఈ విషయాలు అర్థం చేసుకుంటే మన జీవితం ధన్యం, మన జీవితాలు ఉన్నతంగా ఉంటాయి. ఈ లోకంలో ఈ కొద్దిపాటి జీవితం కొరకు, ఈ దైనందిన జీవితం కొరకు వాళ్ళ మీద వేసుకోవడం, వీళ్ళ మీద నిందలు వేయడం, వాళ్ళ నా మాట అనడం, వీళ్ళ మాట అనడం కాదు. ప్రేమ దేవుని వల్ల యేసుక్రీస్తు ప్రభు వారు ఏ మనస్సు అయితే కలిగి ఉన్నారో ఆ మనస్సు కలిగి నువ్వు జీవించటం వలన నీకు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం ఉంటుంది ప్రేమ దేవుని వలన. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. మరి నీవు నేను కూడా మన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలంటే మనకి మాదిరి, మనకి ఉన్న ఒకే ఒక మీరు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ దేవుడు ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడుతూ, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మనకు తెలియజేస్తూ, యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న మనస్సు మీరు కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న దయాగుణం మీరును కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే భూమి మీద బతికారో ఆ బ్రతుకు నీకు ఉండాలి అని మాట్లాడుతూ మాట్లాడుతూ అంటున్న మాట ఏంటంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదు అని అనుకోలేదట. విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు. కానీ మనుష్యుడు పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తుడుగా చేసుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడు ఆయన. దాసుని స్వరూపం అంటే పనివాడి కాదు. ఎందుకు?
ఆ మనసు ఎందుకు వచ్చింది ఆయనకి? అంటే తండ్రి చిత్తము నెరవేర్చాలి, నా తండ్రి కోరికను నేను తీర్చాలి. తండ్రి కోరిక తీరాలంటే నువ్వు తగ్గించుకోవాలి, ఇచ్చలకి వెళ్ళిపోకూడదు, గొప్ప కోరుకోకూడదు, పేరు గురించి అనుకోకూడదు. నువ్వు దేవుని జీవగ్రంథంలో నీ పేరు రాయబడాలి తప్ప ఈ లోకంలో ఉన్న వారు నిన్ను పొగడాలని కానీ పేరు సంపాదించాలని కానీ ఆలోచన వారు ఉండకూడదని చెప్పగానే చెబుతుంది వాక్యము. ఆయన దాసుని స్వరూపము ధరించుకుని. అద్భుతమైన మాట ఏంటంటే 8వ వచనంలో, మరియు ఆయన ఆకాశమందు మనుషుడు, ఆకారమందు మనుషులుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకునెను. ఎంత గొప్ప మాట అండి. తగ్గింపనే జీవితానికి అడ్రస్ ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ దేవుడు మాత్రమే. నిజంగా మన జీవితాలు, దైనందిన జీవితాల్లో సమాధానంగా ప్రశాంతంగా మనం ఉండాలి అంటే ఎవరిని ఫాలో అవ్వాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఫాలో అవ్వాలి. అందుకే అపొస్తలుడు పౌలు గారు అన్నారు మొదటి కొరింథీ పత్రికలో ఏమని చెప్పంటారు, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. ఎందుకన్నమాట అంటే ఆయన నడవడిక, ఆయన తగ్గింపు జీవితం ఎంత ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుందంటే అంటాడు, ఆయన తప్పు చేయకుండానే శిక్ష అనుభవించాడు. ఆయన నువ్వు తప్పు చేసి శిక్ష అనుభవించడం వల్ల ఏమి లాభం? తప్పు చేయకుండా నువ్వు శిక్ష అనుభవిస్తే అది నీకు లాభం కలుగుతుంది. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఎందుకు తప్పు చేశాడా? లేదు, తప్పు చేయకుండానే అనేక మంది ఆయన్ని నింద చేశారు, ఆయన మీద ఆయన్ని బాధ పెట్టారు, ఆయన కొట్టారు, సిలువేశారు, మేకులేశారు, ఎన్నో మాటలు అన్నారు. అది అంతగా తగ్గించుకున్నాడు కాబట్టి అందరూ అన్ని చేసేసిన తర్వాత కూడా తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరగరు కనుక దయతో వీరిని క్షమించు అన్న మాటలు కూడా మనం చూస్తున్నాం. ప్రేమ దేవుడు ఎంత గొప్ప ప్రేమ, ప్రేమే దిగి వచ్చేసింది అవని నుంచి. అంత గొప్ప యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న మనము ఇంకెంత గొప్పగా, ఇంకా ఎంత గొప్పగా ఆయన చూపించే ప్రేమ ఎంత గొప్పగా మనం చూపించాలో మీరు అర్థం చేసుకోండి, చూపించడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు అర్థమైంది ఏంటంటే ఆయన అవని నుండి ఈ భూమి మీదకి దిగి రావడానికి గల కారణం మన పాపాలైతే, ఆయన ఎంత తగ్గించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు, ఎంతగా ఆయన ఉన్నాడు మనం విన్నాం. అయితే రేపు ఆయన గురించి ఏం ప్రవచనం రాయబడింది, ఆయన భూమి మీదకి రావడానికి గల కారణం తెలుసుకుందాం. ఆయన ఎలా వచ్చాడో, ఉన్నతమైన స్థాయిని వదిలొచ్చాడు, గొప్పతనాన్ని వదిలొచ్చాడు. మరి నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? నువ్వు గొప్ప పేరు గురించి చూస్తున్నావా? నువ్వు దేవుని పేరును ఉన్నత స్థితిలో నిలబెట్టాలని చూస్తున్నావు? ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుని ఉన్నతంగా, దేవునికి మహిమ కలిగేలా మనం బ్రతకాలి, మన బ్రతుకును చూపించాలి. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, రోజు మీరు మాతో మాట్లాడే ఉన్నారు తండ్రి. నిజమే, నీ ప్రియకుమారుడు తండ్రి ఎంతగా తగ్గించుకుని భూమి మీదకి వచ్చాడు. నిజమే నాయన, ఆ తగ్గింపు జీవితం మేము కూడా కలిగి ఉండడం అయితే మీరే సహాయం దయచేయండి. ఉన్న మాట, ఉన్న వాక్యం హృదయం పలకం భద్రం చేసుకోవాలి ప్రకారం పలికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ మా కొరకు రాని.